ఇదొక జాతీయమండి, సింగినాదం జీలకర్ర. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడవలసిందే, చివరి వరకు చూడండి. సింగినాదం జీలకర్ర అనే జాతీయం ఎలా ఏర్పడిందో తెలుసుకోండి. జయ హో Jami Subodha. ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో మరొక అద్భుతమైన జాతీయం సింగినాదం జీలకర్ర. విన్నారు కదండి, సింగినాదం జీలకర్ర. మరి ఈ జాతీయం ఎలా వాడుకలోకి వచ్చింది, ఏ సందర్భంలో వాడుతాం అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మరి ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే సింగినాదం జీలకర్ర అనే జాతీయం ఎలా వచ్చిందో సమగ్రమైన విజ్ఞానం దొరుకుతుంది. అందువల్ల తప్పకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోను తప్పనిసరిగా మీరు చివరి వరకు చూస్తారని, చూసి లైక్, కామెంట్, షేర్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా మిత్రులు సబ్స్క్రైబ్స్ పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి జాతీయంలోకి వెళ్ళిపోదామండి. సింగినాదం జీలకర్ర ఈ సందర్భంలో అంటే సహజంగా విపరీతమైన ఆర్భాటం ఉండి అక్కడికి వెళ్ళేటప్పటికీ అంతా ఉత్తుత్తుదే, ఏమీ లేదు. ఆ సందర్భంలో వాడుతూ ఉండి విపరీతమైన ప్రకటన, విపరీతమైన ప్రచారం ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, సినిమాకి ఆ ప్రమోషన్స్ అన్ని విపరీతంగా పెడతారు. అసలు ప్రేక్షకులందరూ కూడా చాలా ఆసక్తికరంగా చూడడానికి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, చూడాలి చూడాలి చూడాలని ఆతృత ఉంటుంది. తీరా సినిమాకి వెళితే ఏమీ ఉండదు, సింగినాదం జీలకర్ర అని జాతీయం వస్తుంది. అసలు జాతీయాలు నిజంగా మన పెద్దల మేధస్సు నుండి అనుభవపూర్వకంగా వచ్చిన పద సంపదలండి. అవి నేటి కాలంలో వాడటం లేదు. తెలుగు భాష కనుమరుగు అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు ఇవన్నీ మనకు తెలియాలి. ఓ తెలుగు ఉపాధ్యాయుడిగా మీ అందరికీ జాతీయాలను అందించాలనుకుంటున్నాను, అందిస్తున్నాను. ఇప్పటికే మూడు నాలుగు జాతీయాలు అందించాను, మీరు చూసే ఉంటారు. ఈ జాతీయం కూడా చాలా ఆసక్తికరంగా తెలుసుకోండి. సింగినాదం జీలకర్ర.
అదేవిధంగా మనకి ఎక్కడ పడితే అక్కడ షాపింగ్ మాల్స్ విపరీతంగా ఉన్నాయి. ఇంకా ఆ ఓపెనింగ్కి స్టార్స్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఆ ప్రకటనలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని, ఇలా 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 చేస్తూ ఉంటారు. జనాలు తండోపతండాలుగా వెళ్తూ ఉంటారు. ఇటీవలే మాకు రాజమహేంద్రవరంలో చెన్నై షాపింగ్ మాల్ ఈ విధంగా ప్రకటనలు ఇచ్చారు. మేము కూడా మొదటి రోజు ఏమో ఆఫర్స్ ఉన్నాయేమో ఇలాంటప్పుడే తీసుకోవాలి కదని వెళ్ళాం. తీరా వెళితే సింగినాదం జీలకర్ర, చెప్పింది ఒకటి, అక్కడ చూసింది ఒకటి. అయితే ఈ సింగినాదం జీలకర్ర అనేది ప్రాచీన కాలం నుండి వాడుకలో ఉంది. ఇది ఎలా వచ్చిందో ఒక్కసారి మనం చూద్దాం. సింగినాదం కాదండోయ్, శృంగనాదం. శృంగనాదము అంటే కొమ్ము బోరులతో ఊదితే వచ్చే శబ్దం. మరి ముఖ్యంగా మన అటవికలు చూడండి, గిరిజన జాతుల వారు కొమ్ము బోర్లు పెట్టి బో అని ఊదుతూ ఉంటారు. ఆ శబ్దం చాలా దూరం వెళ్తుందండి, శృంగనాదం. కానీ జానపదులు శృంగనాదం అనక సింగినాదం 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 అలా వచ్చిందండి సింగినాదం. మరి జీలకర్ర, దీనికి ఒక కథ ఉందండి. ఈ జీలకర్ర అనే ఆ సింగినాదానికి ఎలా లింకప్ అయింది, ఎలా చెప్పబడింది, సింగినాదం జీలకర్ర అనే ఆ జంట పదాలు ఎలా ఏర్పడ్డాయి అనే విషయాన్ని ఈ కథ రూపంలో చెప్పుకుందాం. ఒక భయంకరమైన అడవి ఉంది. కానీ ఒక ఊరి నుంచి ఒక ఊరికి, ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళాలనుకుంటే ఆ దారి గుండా వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడంటే మనకు అనేక రకమైన రవాణా సౌకర్యాలు అద్భుతంగా మనకి ఉన్నాయి, ఈరోజు అనుభవిస్తున్నాం. కానీ ఆనాటి కాలంలో ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళవలసిందే, లేకపోతే ఎడ్ల బండి మీద వెళ్ళవలసిందే, కొంచెం ఉన్న వాళ్ళైతే గుర్రం బగ్గీలో వెళ్ళవలసిందే. మహారాజులు కదా గుర్రం మీద వెళ్తుండేవారు. మరి సామాన్య జనులందరూ కూడా నడిచే వెళ్ళేవారు. మరి నడిచి వెళ్ళిన సామాన్యులని, జానపదుల్ని దారి దోపిడీ దొంగలు దోచుకు తినేవారు, మొత్తం ఉన్నదంతా ఊడ్చేసేవారు. అలా ఆ దారి గుండా వెళ్ళాలంటే భయం వేసేది. వాళ్ళు పెద్ద పెద్ద అరుపులతో, ఈ యొక్క కొమ్ము బోరలతో శబ్దాలు చేసుకుంటూ భయాందోళనకు గురి చేసేవారు.
ఇలా కొన్నాళ్ళకి ఏం చేశారంటే మూకమ్మడిగా కత్తులు, కటారులు, బల్లాలు, కొమ్ముబూర్లు ఊదు మూకమ్మడిగా ఊర్లో కూడా వచ్చేసేవారు. ఎవరు దొరికితే వారిని కొట్టేయడము, దోచుకోవడం, ఇంట్లో ఏది ఉంటుంది తీసుకోవడం, ఇలా అయిపోయింది. ఇంకా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జానపదులందరూ కూడా వాడికి వాళ్లకు ఉన్న విలువైన విలువైన వస్తువులన్నీ కూడా భూమిలో పాతరేసి, పాతరంటే తెలుసు కదండి, ఇప్పుడంటే పాతరలు లేవు, వెంట వెంటనే మనకి వచ్చిన ఈ యొక్క పంట పంట నుంచి వచ్చినవన్నీ కూడా వెంట వెంటనే అమ్మేస్తుంటున్నాం. లేకపోతే ఏదో ఒక దగ్గర నిల్వ చేసి దాన్ని కోల్డ్ స్టోర్లో ఎక్కడో నిల్వ చేసి తర్వాత అమ్ముతున్నాం. ఆనాటి కాలంలో పాతలు ఉండేవండి. నా చిన్నప్పుడు నాకు తెలుసు, మా ఇంటి దగ్గర ఇంటి ముందు పెద్ద గొయ్యి తీసి అక్కడ చుట్టూ గడ్డి పెట్టి అందులో పండిన ధాన్యం వేసి మళ్ళా గడ్డి వేసి శుభ్రంగా మట్టి వేసి పూర్తి చేసేవారు. అది కరెక్ట్గా ఈ ఉగాది సమయం వచ్చేటప్పటికి, అంటే ఇది నవంబర్ డిసెంబర్లో చేసేవారు. ఈ ఉగాది అంటే నాలుగైదు నెలలు కూడా అందులో పాత్రలో పెట్టేవారు. బాగా ఆ ధాన్యం పాతబడి మంచి బలాన్ని ఇచ్చే ధాన్యం, ఆ వడ్లు మంచి బలాన్ని ఇచ్చే వడ్లుగా, ఆ బియ్యం చాలా మంచి బలాన్ని ఇచ్చే బియ్యంగా ఏర్పడి మంచి పుష్టిని రుచిని కూడా అందించేవి. మరి ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. ఆనాటి కాలంలో పాత్రలు చేశారు. అలా పాత్రలు తీసి ఆ పాత్రలోని విలువైన వస్తువులను దాచేసేవారు. ఎవరు ఈ దాడి దోపిడీ దొంగలకు, దోపిడీ దొంగలు భయపడి యువతంతా చేరేం చేశారంటే, మన శక్తి నిర్వీర్యం అయిపోతుంది, మనం ఖచ్చితంగా వాళ్ళు ఎదుర్కోవాలి, కాబట్టి మనం ఈ ఆయుధాలను ఏర్పాటు చేసుకుందామని వీళ్ళు సంబంధించిన ఆయుధాలు కొడవలు కానీ కత్తులు కానీ ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటూ కర్రలు పెద్ద పెద్ద కర్రలు అవి పెట్టుకొని సిద్ధంగా ఉండేవారు అన్నమాట. ఈ విధంగా వాళ్ళ మధ్య ఒక్కోసారి అటాక్ జరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, మరలా పెద్ద ఆ శృంగనాదాలు వినబడుతున్నాయి, అంటే బోర కొమ్ములతో ఉన్నటువంటి శబ్దాలు విపరీతంగా వినబడుతున్నాయి అన్నమాట. వాటిని చూసి ఊళ్ళో వాళ్ళందరూ కూడా మరలా అమ్మో దాడి దోపిడీ దొంగలు వస్తున్నారు, వీళ్ళు ఎలానైనా మన మన ఆపాలి, చంపాలి, వాళ్ళ యొక్క తాకిడిని తగ్గించాలి అని నిర్ణయించుకొని యువతనంతా కూడా ప్రేరేపించారు. మీరు సిద్ధంగా ఉండండి, మన వస్తువులన్నీ కూడా భూమిలో పాత్రలను సిద్ధంగా పెట్టండి, అన్నీ భద్రపరచండి అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ విధంగా అన్ని సన్నాహాలు వచ్చేస్తున్నారు అనమాట. సన్నాహాలు చేసి ఎప్పుడైతే ఆ దండు అలాగ ఊర్లోకి శృంగనాదం బోరగొమ్మలతో పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ వస్తున్నారో ఒక్కసారి అటాక్ మొదలెట్టారు. చూసేటప్పటికి దారిదోపిడి దొంగలు కాదు, వీళ్ళు జీలకర్ర అమ్ముకున్న వాళ్ళు. ఇదండి విషయం. జీలకర్ర అమ్ముకున్న వ్యాపారస్తులు ఆనాటి కాలంలో ఈ యొక్క కొమ్ము బోర్లు ఊదుకుంటూ శబ్దాన్ని చేసుకుంటూ వాళ్ళు రాగానే జీలకర్ర వాళ్ళు వచ్చారు కొనుక్కోవాలని ఆలోచన ఉండేది. కానీ ఆ గ్రామస్తులకి దారి దోపిడీ దొంగలు చేసిందే తప్ప చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ తెలుసు. ఆ గ్రామస్తులకు మాత్రం దారి దోపిడీ దొంగలతో చాలా రోజులు బాధపడుతున్నారు కాబట్టి వారికి తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేసేవారంటే, ఒకవేళ దారి దోపిడీ దొంగలు వచ్చారేమో అనుకుని ఈ విధంగా వాళ్ళ కంగారు పడి అటాక్ చేయడానికి బయలుదేరారు. తీరా చూస్తే జీలకర్రమ్మే జీలకర్ర అమ్మే వ్యాపారస్తులు అన్నమాట. అయ్యయ్యో పొరపాటు పడ్డాం, వీళ్ళు జీలకర్ర అమ్మే వ్యాపారస్తులు కదా, అందరూ జీలకర్ర కొనుక్కుందాం, కంగారు పడ్డాం మేము, ఈ కొమ్ము బోర్లతో శబ్దం వస్తూ ఉంటే దారి దోపిడీ దొంగలు వచ్చారేమో అని అనుకున్నాం. ఆ సింగినాదం ఆ సింగినాదాలు విని మేము దారి దోపిడి అనుకున్నాం, కానీ జీలకర్రలు వచ్చారనే విషయం ఇప్పుడే తెలుసుకున్నాం. అయ్యయ్యయ్యో ఎంత పొరపడ్డాం ఎంత పొరపడ్డాం అని సింగినాదం జీలకర్ర అన్నారట. అంటే ఒకటనుకొని వస్తే అక్కడ ఏమీ లేదు సరే కదా, వేరొకటి అయ్యింది. అప్పటి నుంచి ఇలాంటి పరిస్థితి ఎక్కడైనా ఏదైనా జరుగుతుందేమో ఆత్రంగా చూద్దాము, ఆత్రంగా వెళ్దామంటే అక్కడ ఏమీ లేకపోతే సింగినాదం జీలకర్ర అనే జాతీయం వాడుకలోకి వచ్చింది. ఇదండి సింగినాదం జీలకర్ర. ప్రతి జాతీయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. తెలుగువారిగా మన జాతీయాలు మనకు సర్వ సంపదలు. ఏ భాషలో లేనటువంటి ఈ జాతీయాలను, ఏ భాషలో లేనటువంటి సామెతలను, ఏ భాషలో లేనటువంటి పొడుపు కథలను మన తెలుగు భాష సొంతం. మన తెలుగువారిగా మనం ఆ విధంగా గర్వపడాలి. అలాంటి అపురూపమైన సాహిత్య సంపద మన తెలుగువారికి ఉండడం నిజంగా తెలుగువారిగా గర్వించాలి మనం. కానీ అలాంటి అద్భుతమైన పద సంపదలను మనం విడిచిపెడుతున్నాం, వాడుక చేయట్లేదు. వాటి అర్థాలు, వాటి భావాలు అసలు ఏ విధంగా వచ్చాయి ఎవరికీ తెలియట్లేదు. తెలుసుకోవాలనే ఆతృత కూడా లేదు. ఏదో ఎవడో ఉపయోగిస్తున్నాడు, ఎవరా సింగనాథాలు గారు మనకి ఎందుకు లేరా, ఎవరికి వారు ఏమైనా తీరే ఏమరా ఏమో ఏమి ఏదో అన్నాడు ఏదో అన్నాడు, చాప కింద నీరు ఏమో నిమ్మక నీరు ఎత్తినట్లు.
ఇలాంటి జాతీయాలన్నీ కూడా ఏమో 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 అంటే వాటి వివరణ అలా ఎప్పుడు ప్రయోగించారు, ఎందుకు ప్రయోగించారు, దాని వెనకాల ఏముంది అనే ప్రతీది కూడా మనం తెలుసుకోవాలి. ఇలా ఇలా ఎన్నో జాతీయాలు మనకున్నాయి. ఆ జాతీయాలని ఓ తెలుగు ఉపాధ్యాయుడిగా మీకు అప్పుడప్పుడు కూడా మీకు ఆ పద సంపదను అందిస్తుంటాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి మీరు. నా మిత్రులు కూడా చాలామంది ఆ ఏదో మొగమాటానికి చూసినట్టు చూడడం కాదండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చూడండి. విద్యార్థులారా, మీకు చాలా చాలా ముఖ్యం, యువతకి ఇంకా ముఖ్యం. పెద్దవారందరూ తెలుసు, తెలిసినప్పుడు కూడా మరొకసారి చూడండి, నేను సరిగా చెప్పానా లేదా, ఏమైనా తప్పు చెప్పానా కామెంట్ చేయండి. తర్వాత నేను వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మంచి మంచి పద సంపదలతో కూడుకున్నటువంటి జాతీయాలు కానీ, ఈ యొక్క సామెతలు కానీ, పొడుపు కథలు కానీ మీకు వివరించడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా మీరు నాకు ఈ యొక్క సాహిత్యాభిలాష నేను అందిస్తున్నాను. మీరు కూడా బాగా తెలిసిన వాళ్ళు అందిస్తే ఇంకా మంచి వివరాలు నేను అందించగలుగుతాను. కాబట్టి ప్రియమైన స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఈ వీడియోని చివరి వరకు చూసుంటారని ఆశిస్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులు దొర్లితే ఖచ్చితంగా ఖండించండి. మనకి కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో ఖండించండి. నేను వాటిని చూస్తాను. అయ్యో ఇక్కడ పొరపాటు చెప్పానా, మరొక్కసారి పొరపాటు చెయ్యను అని పొరపాటు లేకుండా చూసుకొని మంచి వీడియోస్ మీకు అందిస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పనిసరిగా మీరు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా ప్రియమైన అభిమానులు ఎవరు కూడా సబ్స్క్రైబ్స్ పెంచట్లేదండి. మీరు సరిగా చూడండి, సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని నొక్కండి, సబ్స్క్రైబ్డ్ అవుతుంది. ఐదు వందల యాభై మాత్రమే అయ్యింది. నేను వెయ్యి పూర్తి చేస్తారేమనుకున్నాను, కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ పెంచండి. ఇలా సింగినాదం జీలకర్ర అనే విషయాలు, జాతీయాలు తప్పనిసరిగా మీకు ఇంకా అందించడానికి నా ప్రయత్నం చేస్తాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.